ఇక కాసేపట్లో మోంతా తుఫాన్ ప్రభావిత జిల్లాలకు కేంద్ర బృందం వెళ్లనుంది. ప్రస్తుతం ఏపీ సచివాలయంలోని రియల్ టైమ్ గ్రాస్ సెటిల్మెంట్లో కూడా ఇక తుఫాన్ ప్రభావిత పరిస్థితులపై కేంద్ర బృందం సమీక్షిస్తోంది. ఇక సు తుఫాన్ పరిస్థితిని కూడా కేంద్ర బృందానికి అధికారులు వివరిస్తున్నారు. రైట్, కాసేపట్లో మోంతా తుఫాన్ ప్రభావిత జిల్లాలకు కేంద్ర బృందం వెళ్లనుంది. ప్రస్తుతం ఏపీ సచివాలయంలోని రియల్ టైమ్ గ్రాస్ సెటిల్మెంట్లో ఇక తుఫాన్ ప్రభావ పరిస్థితులపై కూడా కేంద్ర బృందం సమీక్షిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీహరి సిద్ధంగా ఉన్నారు. శ్రీహరి, చెప్పండి, మోంతా తుఫాన్ ప్రభావంతో కూడా చాలా మంది రైతులు ఇటు ప్రజలు కూడా తీవ్రంగా నష్టపోయారు. దీనికి సంబంధించి కూడా కేంద్రం మేము ఆసరాగా ఉంటామని చెప్పేసి కూడా ప్రకటించినప్పటికీ కూడా ప్రస్తుతం కేంద్ర బృందం పర్యటిస్తోంది. ప్రస్తుతం మన దగ్గర ఉన్న వివరాలు ఏంటి?
రైట్ సాయి, ఏదైతే మోందా తుఫాన్తో రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఇబ్బందులు పడ్డ రైతులకైతే ఈ కేంద్ర ప్రభుత్వం కొంత భరోసా ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే తుఫాన్ తీవ్రత అధికంగా ఉందో ఆ ప్రాంతాల్లో వరి పంట పంటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దెబ్బతిన్న పరిస్థితి కనబడతా ఉంది. దీనికి సంబంధించి అయితే ఇటు కేంద్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఒక నివేదిక అయితే ఐదు వేల కోట్లు నష్టం జరిగినట్లుగా కూడా, పంట నష్టం జరిగినట్లుగా కూడా నివేదికను అయితే కేంద్రానికి పంపించింది. దీనికి సంబంధించి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆ కొన్ని బృందాలను అయితే రాష్ట్రానికి పంపించారు. దాంట్లో ప్రధానంగా ఈ నాలుగు బృందాలు అయితే ఇవాళ రేపు కేంద్ర బృందాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఎక్కడైతే తుఫాన్ తీవ్రత ప్రభావం అధికంగా ఉందో అక్కడ ఆ పరిస్థితులపై అయితే సమీక్ష చేపడతారు. దీనికి సంబంధించి ఇప్పటికే సీఎం సచివ రాష్ట్ర సచివాలయానికి చేరుకున్నారు. రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబుతో చంద్రబాబును కలిశారు. రియల్ టైం గవర్నెన్స్ లో జరిగిన ఆ రోజు ఏవైతే ఈ మోందా తుఫాన్ ఆ జరిగిన ఈ రోజు ఏదైతే ఉందో దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా అధికారులు వద్ద రియల్ టైం గవర్నెన్స్ దగ్గర సేకరించుకొని ఇక్కడి నుంచి కూడా అధికారుల బృందాలు అయితే బయలుదేరాయి. దీనికి సంబంధించి ఇప్పుడు ఎక్కడైతే తీవ్ర తీవ్ర ప్రభావం చూపించిందో, పంట నష్టం అధికంగా ఎక్కడ జరిగింది, ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాలకు సంబ ఆ జిల్లాలలో కూడా ఈ ఈ బృందాలు అయితే పర్యటిస్తాయి. ఇప్పటికే ఇప్పుడు బాపట్ల, అదే విధంగా కోనసీమ జిల్లాలు, అదే వాటితో పాటు ఏవైతే ఇంకా కృష్ణా జిల్లా, ఇవన్నిటిలో కూడా పెద్ద ఎత్తున అయితే పంటలు నష్టపోయిన పరిస్థితి కనబడతా ఉంది. వీటన్నిటికి సంబంధించి ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో రైతుల దగ్గర నుంచి సమాచారాన్ని తీసుకొని ఈ పంట నష్టం ఎంత మేర జరిగిందనే నివేదికను కూడా కేంద్రానికి అయితే ఈ బృందాలు అయితే తీసుకువెళ్లే సమర్పించనున్నాయి.
రైట్ శ్రీహరి,
చందు,
రైట్ శ్రీహరి, మధ్య కేంద్ర బృందం చూసుకున్నట్టయితే వారితో పాటు రాష్ట్ర మంత్రులు ఎవరైనా వారితో వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుందా?
ఈ ప్రస్తుతం అయితే రాష్ట్ర సచివాలయంలో కేబినెట్ సమావేశం జరుగుతుంది కాబట్టి ఈ రోజు ప్రస్తుతం అయితే వెళ్ళలేని పరిస్థితి అయితే ఉంది కేబినెట్ సమావేశం. ఎందుకంటే పద్నాలుగు పదిహేను తేదీల్లో పెద్ద ఎత్తున రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకైతే సన్నాహాలు జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్ర సచివాలయంలో ఏపీ కేబినెట్ సమావేశం అధ్య సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతుంది. ప్రస్తుతం ఈ రోజు అయితే వెళ్ళలేని పరిస్థితి. రేపటి నుంచి వెళతారా లేదా అనేది అయితే దానిపైన మరింత స్పష్టత అయితే రావాల్సి ఉంది. Sai.
Right Srihari, thank you.